హలో ఫ్రెండ్స్, నా పేరు రిజ్వానా. సో సైకాలజీలో ఇంకొక ఇంపార్టెంట్ టాపిక్ చూద్దామండి ఈరోజు, గుర్తింపు గణన. సో గుర్తింపు అంటే ఏంటండి? ఇంతకుముందు మనం చూసిన, అభ్యసించిన, విన్న విషయాలు ఏదైనా సరే మనకు ఏదో ఒక రూపంలో మళ్ళీ ఎదురైనప్పుడు అరే మనం ఎక్కడో విన్నాము, చూసాము అని గుర్తు తెచ్చుకుంటాం. దాన్నే గుర్తింపు అంటారండి. నార్మల్గా మనకి ఎగ్జామ్స్లో ఎట్లా multiple choice question, right or wrong questions, so జతపరచడము ఇవన్నీ ఇస్తారండి. దీన్ని మనం గుర్తించడం కిందకే వస్తాయండి ఇవన్నీ కూడా. సో ఈ మనకు వచ్చిన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నీ నార్మల్గా అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్సే ఉంటాయండి. దీంట్లో గుర్తింపు గణన అనేది ఎలా, దాని సూత్రం ఏంటి అంటే మొత్తం మైనస్ తప్పులు బై మొత్తం ఇంటూ 100 అండి. మొత్తం మైనస్ తప్పులు బై మొత్తం ఇంటూ 100 లేదా ఒప్పులు మైనస్ మొత్తం ఇంటూ 100 అండి. సో ఇదైతే ప్రిన్సిపుల్ అండి. దీనికి మనకు ప్రాబ్లం ఎగ్జామినర్ ఎలా అడిగే ఛాన్స్ ఉంటుంది అనేది ఎగ్జాంపుల్గా ఒక ప్రాబ్లం చూపిస్తున్నాను నేను మీకు. ఒక అభ్యర్థి ఒక ప్రవేశ పరీక్షలో 100 బహుళిచ్చకమైన ప్రశ్నల్లో 60కి మాత్రమే సరైన సమాధానాలు ఇచ్చారు. సో అతని యొక్క గుర్తింపు గణన లెక్కించండి అనేసి అడుగుతున్నాడండి. సో ఆ గణన లెక్కించాలి అంటే దానికి మనకు ఫస్ట్ ప్రిన్సిపల్ తెలియాలి. మొత్తం మైనస్ తప్పులు బై మొత్తం ఇంటూ 100 లేదా ఒప్పులు మైనస్ మొత్తం ఇంటూ 100. సో ఇక్కడ గుర్తింపు గణన సూత్రం ప్రకారం మొత్తం ఎన్ని బిట్స్ అండి? 100 బిట్స్. సో మైనస్ దాంట్లో మనం ఎన్ని తప్పులు చేశారండి? 40. మీకు 40 ఎక్కడి నుంచి వచ్చిందండి అంటే తను కరెక్ట్ 100 బిట్స్లో 60 మాత్రమే కరెక్ట్ చేసింది అని తను క్వశ్చన్లోనే ఇచ్చారు. అంటే రాంగ్ ఎన్ని చేసిందని? 40 రాంగ్ చేసిందని. So 40 by 100 into 100 is equal to 100లోంచి 40 పోతే 60 అండి. 100 బై 100 ఇంటూ 100 అండి, 60% అనే ఆన్సర్ వస్తుంది. సో జనరల్గా మనం ఇదంతా మీకు సింపుల్గా నా వీడియోస్ అన్నీ మీకు మనకు అర్థమయ్యే లాంగ్వేజ్లో మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. 1 అవర్ నా వీడియో విన్న తర్వాత 1 or 2 times మీరు చూసినా కూడా సెకండ్ టైం ఒక్కసారి బుక్లో చూశాక కూడా మీరు ఇమ్మీడియట్గా నేర్చుకుంటారండి. అంత ఈజీగా ఉంటాయన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.